Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number 7093169898.
గోవాలో జరిగిన 7వ అంతర్జాతీయ టేక్వండో ఛాంపియన్షిప్ 2024 పోటీలో hyderabad మలక్పేట నియోజకవర్గం సైదాబాద్కు చెందిన సోదరులు ఇద్దరు ప్రతిభ కనబరిచి పతకాలు సాధించారు. గోవాలో ఈ నెల 20 నుండి 23 వరకు 4 రోజుల పాటు taekwondo council of India association ఆధ్వర్యంలో ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో నగరానికి చెందిన కావేటి ఆరుష్, కావేటి ఔరుక్తు సత్తా చాటారు. జాతీయ స్థాయి సబ్ జూనియర్ ఛాంపియన్షిప్ పోటీలలో కావేటి ఆరుష్ బంగారు పతకం, కావేటి ఔక్యుత్ కాంస్య పతాకాన్ని సాధించారు. నిర్వాహకులు విజేతలకు మెడల్స్, ప్రశంసా పత్రాలు అందజేశారు. కాగా అంతర్జాతీయ సబ్ జూనియర్ కరాటే పోటీల్లో సత్తా చాటిన చిన్నారులను పలువురు అభినందించారు.
అవి కమా ఆరుష్ కమాన్, ముందుకెళ్ళు ముందుకెళ్ళు, లెగ్ పైకెత్తు, లేపు, కాలు లేపు, కాలు పైకి పైకి, కమాన్.
Shabash, shabash. Come on, come on. Aarush, come on. Come on. Head, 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 head.
Center referee, number 2 arena. Report.
Yo, Aarush, Avyakt.
Yuvraj Kartikeya.